Good afternoon. ఈరోజు మా ప్రీ స్కూల్ పిల్లలకు శబ్దాలలో తేడాల గురించి చెప్పబోతున్నాను. వీటి ద్వారా పిల్లలకు ఏకాగ్రత అనేది తెలుస్తుంది. అలాగే వినేటప్పుడు వాళ్ళకు పూర్తిగా ఇందులో తేడాలు అనేవి కూడా గమనిస్తారు. అందువల్ల hi childrens, good afternoon children. ఈరోజు పిల్లలు శబ్దాలు తేడాలు చూసుకుందామా? అంటే శబ్దాలతో తేడాలు అంటే మెల్లిగా అరిచేదా, గట్టిగా అరిచేదా, ఆవు ఎట్లా అరుస్తుంది, మేక ఎట్లా అరుస్తుంది, కుక్క ఎట్లా అరుస్తుంది అనేవి మీరందరూ కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. ఇట్లా అట్లే ఉండండి, ఏకాగ్రత అట్లే అలాగే ఉండండి. ఇప్పుడు మీకేమైనా శబ్దం వినిపించిందా? లేదు కదా, శబ్దం ఏమి లేదు కదా. సైలెంట్గా నిశ్శబ్దంగా ఎక్కడ ఏ సౌండ్ లేకుండా నిశ్శబ్దంగా ఉన్నాం కదా. ఆ తర్వాత అలాగే కళ్ళు మూసుకోండి, మీరందరూ కళ్ళు మూసుకోండి. ఇప్పుడు నేను ఏ శబ్దము అరుస్తానో అది మీరు చెప్పాలి. మీరు కళ్ళు తెరిచిన తర్వాత నేను అడిగే వాళ్ళు చెప్పాలి. అంతవరకు అందరూ కళ్ళు మూసుకోండి. అంబా అంబా. తేజేష్, ఈ నేను చెప్పింది ఏ శబ్దం చెప్పు నాన్న? జంతువుదా లేకపోతే ఏమది? ఎవరు వచ్చేది అట్లా నాన్న? Very good, very good, very good. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. నేను అడిగే వాళ్ళే చెప్పాలి, అందరూ చెప్పకూడదు. కళ్ళు మూసుకోండి. భౌ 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 భౌ. అరవింద్, ఎవరు వచ్చేది అట్లా? ఆ అబ్బాయిని అడిగితే మీరందరూ చెప్తే ఎట్లా నాన్న? అసలు అందరూ చెప్పండి. ఓకేనా? Very good. ఆ కళ్ళు మూసుకోండి అందరూ. Meow meow meow. ఎవరు వచ్చేది అట్లా? ఓ పిల్ల, వెరీ గుడ్. కళ్ళు మూసుకోండి. కావ్ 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 కావ్. ఇదే ఏ శబ్దము? ఏ పక్షి ఇది? కా. ఓ very good, very good. మళ్ళీ కళ్ళు మూసుకోండి. ఇప్పుడు నిశ్శబ్దంగా ఉండండి అందరూ. మే, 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 మే. ఇప్పుడు ఏ జంతువు దొరుకు ఇది? Very good, very good. మేకదేనా? అలాగే కళ్ళు మూసుకోండి.
ఎవరు అరిచేది అట్లా? Very good, very good, very good. ఇప్పుడు అలాగే కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. Back, back, back. ఎవరు అరిచేది అట్లా? Very good. కప్పేనా? Very good. కళ్ళు మూసుకోండి అందరూ. సైలెంట్గా ఉండండి. కూ, కూ, కూ. ఎవరు అరిచేది ఇట్లా? Very good, very good, very good, very good, very good, very good. తర్వాత అలాగే ఉండండి. ఎవరు అరిచేది? పంది కాదు, పంది కాదు, పంది కాదు, గాడిద, గాడిద. Very good. తర్వాత కళ్ళు మూసుకోండి. నవ్వకూడదు, నవ్వకూడదు. కిచ్ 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 కిచ్. ఎవరు? ఏ పక్షి అరిచేది ఇట్లా? పిచ్చుక, పిచ్చుక. ఎవరు? అట్లే ఉండండి, అట్లే ఉండండి, అట్లే ఉండండి. ఇప్పుడు నేను మెల్లిగా అరిచినానా, గట్టిగా అరిచినానా? మెల్లిగా అరిచినానా? ఇప్పుడు ఊ. గట్టిగా అరిచినానా, మెల్లిగా అరిచినానా? Very good. తేడాలు ఉండమ్మా. మెల్లిగా అరిస్తే మీకు వినిపిస్తారు కదా, గట్టిగా అరిస్తే కూడా తేడా మీకు తెలిసిపోయింది కదా. ఇప్పుడు మెల్లిగా అరిచేది మెల్లిగా అంటున్నారు, గట్టిగా అరిచేదాన్ని గట్టిగా అంటున్నారు. ఏమన్నా నితీష్, అవునా కాదా? అలాగే మీరు ఇప్పుడు ఎవరైనా ఒకరు మెల్లిగా వినాలి. నితీష్, నితీష్, నేను మెల్లిగా అరిచినానా, గట్టిగా అరిచినానా? నితీష్, ఎట్లా అరిచినాను? శశ, శశ. ఎట్లా అరిచినాను నేను? మెల్లగా. శశాంక్, శశాంక్. గట్టిగా అరిచినానా, మెల్లిగా అరిచినానా? కాబట్టి మీరు తేడాలు అనేవి, శబ్దాల యొక్క తేడాలు ఇప్పుడు గమనించారు కదా. మెల్లిగానా గట్టిగానా అని తెలుసుకున్నారు కదా. Very good, very good.